హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈరోజు వీడియో వచ్చి ఎవరైతే కొత్త ఇల్లు కొనుక్కుంటారో వాళ్ళకైతే ఈ వీడియో తప్పకుండా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. నేనైతే 4 విషయాలు చెప్తాను బిల్డింగ్లో. ఈ బిల్డింగ్లో ఈ 4 ఉంటే మీరు ఇల్లు కొనచ్చు, లేదంటే ఇల్లు కొనేదానికి అసలు ఛాన్సే లేదండి. ఈ 4 విషయాల్లో వాళ్ళు క్వాలిటీగా మెయింటెనెన్స్ చేశారు అంటే తప్పకుండా ఇల్లు అయితే కొనొచ్చండి. ఫస్ట్ మీరు ఫ్లాట్ చూసుకోండి. ఫ్లాట్ ఏముందిలే కానీ ఫస్ట్ మీరు ఫ్లాట్ చూసుకున్న తర్వాత ఆ తర్వాత కడ్డీలు ఏవి వాడుతున్నారో చూసుకోండి. కంపెనీ కడ్డీలు వాడుతున్నారా లేదా నాసిరకం కడ్డీలు వాడుతున్నారా అనేది మీరు క్లియర్గా చూసుకోవాలా. మీకు మెయిన్ అదే, ఆ కడ్డీలు చూసుకుంటేనే మీకు మెయిన్. టాటా వాడినారా ఏం వాడినారా అనేది వాళ్ళు చెప్తారు, మేము టాటానే వాడినామని చెప్పి. కాబట్టి కొన్ని బిల్లులు ఉంటాయి, ఆ బిల్లులు చూపించుకోండి. మీరు లక్షలు పోసి కొంటున్నారు, బిల్లులు చూపించుకునే దాంట్లో ఆశ్చర్యం ఏం లేదు. చూపించచ్చు, వాళ్ళు కూడా చూపించచ్చు, మీరు కూడా అడగచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు మొహమాటానికి పోయి అడగలేదనుకో చూపి వాళ్ళు. నాకు తెలిసి తక్కువ రేటు పోయి వాడతారు. ఎందుకంటే బిల్డింగ్ అమ్మే వాళ్ళు ఎవరైనా సరే కడ్డీలు ఎక్కువ రేటు ఎవరు వాడరు, తక్కువ రేటువే వాడతారు, ఖచ్చితంగా తక్కువ రేటు వాడతారు. రెండోది, ఇంటికి బునాది ఏది వాడుతున్నారు? సిమెంట్ పిల్ల వాడుతున్నారా లేదా రాళ్ళు వాడుతున్నారా? ఇది మీరు చుట్టూ తిరిగి చూడండి. ఈ బిల్డింగ్ కాదు, అంటే మీరు కట్టిన బిల్డింగ్ కాదు చూడాల్సింది. ఒకవేళ వెంచర్లో అయితే కనుక వెంచర్లో మీరు ఇంకో బిల్డింగ్ చూడండి, రీసెంట్గా గునాది వేసేటివి ఇట్లుంటాయి, దాన్ని కూడా చూసుకోండి. మీరు గునాదికి ఏం వాడుతున్నారో అది కూడా చూసుకోండి. తప్పకుండా మీరు చూసుకోవాలి. సిమెంట్ పిల్ల వాడుతున్నారా రాళ్ళు వాడుతున్నారా చూసుకోవాలి. ఖచ్చితంగా రాళ్ళు వాడింటేనే తీసుకోవచ్చు, బిల్డింగ్ తీసుకోవచ్చు. ఎందుకంటే రెండోది ప్రాణం అంటే రాళ్ళతో కట్టినది ఎక్కువ బిల్డింగ్ లైఫ్ వస్తుంది, చాలా అంటే చాలా లైఫ్ వస్తుంది. మీరు కూడా చూసే ఉంటారు, మేము రాయితో కట్టించినాము, ఇటుక పిల్లలతో కట్టిలేదు అని చెప్పి చాలామంది మీకు కూడా చెప్తుంటారు. అలానే ఇప్పుడు మూడోది, ఇసుక ఏది వాడుతున్నారు? డస్ట్ వాడుతున్నారా ఇసుక వాడుతున్నారా? ఇప్పుడు కామన్ అయిపోయింది డస్ట్ వాడే చాలా మందికి, ఎందుకంటే రేటు తగ్గిపోతుంది. ఇసుక ట్రాక్టర్ 6,000 7,000 పడితే డస్ట్ 3,000 3,500 4,000 లోపలే పడతాయి. దాంట్లో కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి, నెంబర్ 2 ఉన్నాయి, దాంట్లో కూడా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి. అది కూడా మీరు చూసుకోవాలి, ఇసుక ఏది వాడుతున్నాడని. ఇసుక వాడింటే కంపల్సరీగా అవి కూడా బిల్లులు అడగండి మీరు. ఇసుక బిల్లులు కూడా ఇప్పుడు బిల్లులు కూడా ఉన్నాయి, ఇసుక బిల్లులు అప్పుడకట్టేం కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కదానికి బిల్లులు ఉన్నాయి. ఇసుక వాడినాడా లేదనేది చూడండి. అలాగే ఇటుకలు, రెడ్ బ్రిక్స్ ఏవి వాడుతున్నారు, మంచి నాణ్యమైన వాడుతున్నారా, క్వాలిటీ వాడుతున్నారా లేదా చూసుకోవాలి. నాణ్యత ఎలా ఉందనేది కంపల్సరీగా చూసుకోవాలి. ఇది చూడండి, నెంబర్ 1 క్వాలిటీతో ఉంది. ఇది దాదాపు ఒక 20 రోజులు నీళ్ళలోకి వేసినా కూడా ఏం కాదు, కిందికి వేసినా కూడా పగలదు. ఇట్లాంటివి వాడాలి. ఆడ మీరు పిల్లలు వాళ్ళు పేర్చింటారు ఆల్రెడీ, కట్టేదానికి పిల్లలు పేర్చింటారు, ఆ పిల్లలు కూడా చూసుకోవాలి మీరు, నాసిరకమా కాదనేది కంపల్సరీగా చూసుకోవాలి. లేదంటే మీరు ఇంటికి ఎత్తకపోయి బకెట్లో పెట్టుకోండి, ఇల్లు కొంటుంటారు మీరు, వాళ్ళేం ఊరికే ఇల్లు కొంటున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కటి సేఫ్టీగా ఆలోచన చేసి ఇల్లు తీసుకోవాలి. తీసుకుపోండి, పిల్లలు ఇంటికి తీసుకుపోయి బకెట్లో పారేసేయండి, అదే ఉంటుంది, నా అంతా ఉంటుంది. అది నాసిరకం తెస్తే తొందరగా పగిలిపోతుంది, పెచ్చులు పెచ్చులు పగిలిపోతుంది. అలాగే ఇంట్లో ఫ్లోరింగ్ ఏది వాడుతున్నారు, గ్రానైట్ వాడుతున్నాడా? గ్రానైట్ వాడితే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. అంటే నేను చెప్పిన దానిలో ఇవి వాడినవి ఏమైనా ఉంటే కళ్ళు మూసుకొని ఇల్లు తీసుకోవచ్చు. గ్రానైట్ వాడుతున్నారా అయితే ఇల్లు తీసుకోవచ్చు. లేదా టైల్స్ వాడుతున్నారా, మార్బుల్ వాడుతున్నారా? 99% నేను చూసిన చోట్ల వచ్చి టైల్సే వాడినారు, ఆ తర్వాత మార్బుల్. ఈ రెండు దానిలోనే ఎక్కువ నేను చూసినట్టు వచ్చి టైల్స్. నేను చూసే చెప్తున్నాను, మీరు కూడా చూడండి, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి, దండిగా దొరుకుతాయి మీకు వీడియోస్. అమ్ముతున్నారు అద్భుతమైన ఇల్లు, విలాసమైన ఇల్లు అని చెప్పి అమ్ముతుంటారు. చూడండి అవి ఎట్లుండలేదో చూడండి. ఇంద్రభవనం లాంటి ఇల్లు అని చెప్పి విలాసంగా ఉండాయి అని చెప్పి అమ్ముతుంటారు ఇల్లు, అంటే తమ్నేలు అట్లా పెట్టి అమ్ముతుంటారు. చూడండి దానిలో ఆ యూట్యూబ్లో మీరు చూసినా కూడా తెలిసిపోతుంది. ప్రతి ఒక్క దాంట్లో గ్రానైట్ అయితే అస్సలు వాడింటారు. వాడేది ఏంది వాళ్ళు? టైల్స్, ఆ తర్వాత మార్బుల్, ఇవి రెండే వాడతారు వాళ్ళు. ఎందుకంటే 50% రేట్ తగ్గిపోతుంది వాళ్ళకి. గ్రానైట్లో కూడా తక్కువ రేటు ఉండే, అయినా కూడా వర్క్ చేసిన దానికి ఎక్కువ రేట్ అవుతుంది. మీరు ప్రతి ఒక్కటి చూసుకుంటూ ఉండాలి. అలాగే మీరు వుడ్ ఏది వాడుతున్నారు, చెక్క టేకు ఏది వాడుతున్నారు, మట్టిది వాడుతున్నారా లేదా టేకు వాడినారా, లేదా ఇప్పుడు కొత్తగా ఏందో పీవీసీ విపిసి అని చెప్పి చాలా వచ్చినాయి, అవి వాడుతున్నారా? ఈ విపిసి పీవీసీ అని చెప్పి ఓన్లీ బాత్రూమ్స్కి వాడచ్చు, ఎందుకంటే అక్కడ త్వరగా పాడైపోవు కాబట్టి బాత్రూమ్స్ అయితే వాడచ్చు. మీరు అంత లెక్క పెట్టినారంటే అవసరం లేదు, ఏమి ఇబ్బంది లేదు, మొహమాటంగా అవసరం లేదని చెప్పచ్చు. మీరు బాత్రూమ్కి అయితే పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఎప్పుడు ఎనీ టైం వాటర్ వాడుతుంటారు కాబట్టి పాడైపోవు. ఇంకొకటి పెయింట్ ఏది వాడుతున్నారు అనేది కూడా మీరు చూసుకోవాలి. ఒరిజినల్ వాడుతున్నారా డూప్లికేట్ వాడుతున్నారా అనేది కూడా చూసుకోవాలి. దాంట్లో కూడా చాలా మంది పెయింటింగ్లో క్వాలిటీ అయితే రాజీ పడలేదు అని చెప్పి చెప్తారు. ఖచ్చితంగా క్వాలిటీ పెయింట్ అయితే కొట్టిండాడు నాకు తెలిసి. ఇప్పుడు కట్టిన దానిలో కూడా మీరు డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తే ఆడాడ మీకు కొద్దిగా పెచ్చులు పెచ్చులు ఊసిపోయేది అట్లుంటుంది, లప్పం పెట్టిండేది ఇట్లా ఊసిపోయేది అట్లుంటుంది. నాకు తెలిసి నేను చూసినాను, మీరు ఏడని చూసింటే కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు బిల్డింగ్ కొనేటప్పుడు ఈ మెయిన్ మెయిన్ మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే స్లాబ్ వేసినప్పుడు స్లాబ్కి ఎన్ని మూటలు సిమెంట్ వేశారు, అనేది కూడా దాంట్లో బిల్లులు ఉంటాయి. ఆ బిల్లుల్లో చూపించుకోండి. మీరు ఈ బిల్లులు ఇవన్నీ ఏం కొనరు నాకు తెలిసి, సారీ చూడరు నాకు తెలిసే. డైరెక్ట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ బాగుందా, ఇంటీరియర్ వుడ్ వర్క్ బాగుందా, కింద ఫ్లోరింగ్ బాగుందా, పెయింట్ బాగుందా, ఈ మూడే చూసుకుంటారు. ఆ గోడలు క్యూరింగ్ చేసినారా, క్యూరింగ్ చేయలేదా, మంచి పెయింట్ కొట్టినారా లేదా అనేది కూడా చూసుకోరు. అంటే మనకి పెయింట్ జిగేలంటే చాలు ఇల్లు కొనేయడమే. అలాగే స్లాబ్కి ఏది వాడినాడు కంకరు, ఏది వాడలేదో కంకర అనేది కూడా తెలియదు మీకు. ఆ స్లాబ్కి ఏం కంకర వాడుతున్నారో కూడా తెలియదు. అది వాళ్ళు మెన్షన్ చేసి ఉంటారు, ఏం వాడిండేది అనేది కూడా మెన్షన్ చేసి ఉంటారు. అది చూసుకోండి, కంపల్సరీగా చూసుకోండి. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది పై పైన సోక్ చేసేసి అమ్మేస్తున్నారు యాడ చూసిన ఇండ్లన్నీ. అవి ఒక రెండేళ్ళకి లేదా సంవత్సరానికి ఆడాడ పెచ్చులు ఊడిపోయేది, పగిలిపోయేది, గోడలు క్రాక్స్ వచ్చేది, ఇట్లా జరుగుతుంది. రీసెంట్గా నేను ఒక వెంచర్లో వర్క్ కూడా చేసి వచ్చినాను. దాన్ని చూసి మనము ఒక వీడియో చేస్తాం బాగుంటుంది అని చెప్పి, ఎట్లుంటుందో చూద్దాం అని చెప్పి ఒక వీడియో చేద్దాం, మనకి వాళ్ళని కూడా అప్రమత్తం చేసినట్లయితుంది అని చెప్పి నేను ఆ వెంచర్ చూపి తెలుసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు కూడా బాధపడచ్చు నా మీద. ఆ వెంచర్ నేను చూపిను, నేను వర్క్ చేసినది కూడా చూపిను. సపరేట్ నా బిల్డింగ్ నేను చూపించుకుంటున్నాను, మన బిల్డింగ్ సపరేట్ బిల్డింగ్ చూపిస్తున్నాను. ఏది వాడితే బాగుంటుందని చెప్పి ఈ బిల్డింగ్ చూస్తున్నాను. మీరు తప్పకుండా ఇవన్నీ ఆల్ ఓకే ఉంటే తీసుకోండి. రాళ్ళతో కట్టిండేది, కడ్డీలు మంచి వాడినటివి, గ్రానైట్ వేసిండేది, ఇట్లా కొన్ని కొన్ని స్లాబ్కి ఏం సిమెంట్ వాడినాడు, ఇట్లా కొన్ని కొన్ని బాగుంటే పర్ఫెక్ట్గా ఉందంటే మీరు కొనచ్చు ఇల్లు. ఆ తర్వాత మీ ఇష్టం. ఇలాంటి వీడియోస్ పొందాలంటే మన టైం.